Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఆదివారం కనిగిరి నియోజకవర్గంలో జరిగిన వివిధ కార్యక్రమాల గురించి వివిధ మండలాల వార్తలను తెలుసుకుందాం. వెలిగండ్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శ్యామల వెంకటరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన పదమూడవ టాలెంట్ టెస్ట్ కార్యక్రమాన్ని కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ప్రారంభించారు. ఐదవ తేదీ ఒంగోలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదురుగా జరగనున్న ఫీజు రియంబర్స్మెంట్ పోరును జయప్రదం చేయాలని హనుమంతునిపాడు వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు ఎక్కంటి శ్రీనివాసరెడ్డి నాయకులను, కార్యకర్తలను కోరారు. పామూరు మండలానికి చెందిన కోటపాటి జనార్దన్ రావును తెలుగుదేశం పార్టీ అధిష్టానం పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా వినుకొండ నియోజకవర్గానికి పరిశీలకునిగా నియమించినట్లు ప్రాథమిక సమాచారం. అయితే పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. హెల్మెట్ అవగాహనపై స్థానిక పోలీసులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో యువత మేలుకో, వేగం మానుకో, ప్రాణం నిలుపుకో అనే ట్యాగు యువతను ఆలోచింపజేస్తుంది. పారా లీగల్ వాలంటరీ మన్రు రమేష్ జన్మదిన శుభ శుభ సందర్భంగా పలువురు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కందుకూరులో నిర్వహించిన అంబేద్కరిజం అధ్యయన తరగతుల్లో కనిగిరి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దమ్ము వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.